ముక్కుడు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పైన నా హృదయపూర్ నమస్కారం నిజంగా మేము ఈ ప్రచార రథం మీద వచ్చాం కానీ దిగి నడిస్తే మీరు దాదాపుగా మమ్మల్ని పోలమని నడిపించినట్టుగా ఈ రోజుగా స్వాగతం పలికం ఇక్కడికి అన్ని వర్గాల ప్రజలు వచ్చారు కదా రైతులు రైతులు ఈసారి ఏం పండించారు మిర్చి రేట్ ఏముంది సాగునీరు వచ్చిందా సాగునీరు మీ అందరికీ మాటిస్తూ ఉన్నాం మీ అందరికీ మాటిస్తూ ఉన్నాం వరిక పొడిసాల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం సాగునీరు ముటికూరికి తెప్పించే బాధ్యత మాది అని మీకు మాటిస్తా ఉన్నాం వరిక పొడిసాల పూర్తి చేసి సాగునీరు ఇస్తే సాగునీరు ఇస్తే మనం ఒక కులానికి వేస్తావా ఒక మతానికి వేస్తావా ఇది అందరికీ సంబంధించిన సమస్య కదా ఈ విషయాన్నే ఈ విషయాన్ని ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి మీ గ్రామంలో అయ్యా ఈసారి తెలుగుదేశానికి ఓటేస్తే ఈసారి తెలుగుదేశానికి ఓటేస్తే వరికపోరాల మనం పర్మిషన్స్ అన్ని తెచ్చుకున్నాం ఏదైతే కేంద్రం నుంచి కావాల్సియో పర్మిషన్స్ అన్ని వచ్చిన వరికపోరసాలను తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే పూర్తి అవుతుందని చెప్పి ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి చెప్తారా ఇక్కడ మహిళలు వచ్చారు ఇందాకటి నుంచి ఇంత ఒత్తిడిలో కూడా ఎక్కడ ఉత్సాహం తగ్గకుండా మాతో పాటు నడుచుకుంటూ వచ్చారు నవ్వుతూనే ఉన్నారు నవ్వుతూనే ఉన్నారు ఎన్ని కష్టాలు ఇంట్లో ఉన్నా కానీ అమ్మా ఇక్కడ కూడా ఉన్నారు ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ నాలుగు సంవత్సరాల్లో మీ ఇంట్లో ఖర్చులు పెరిగినాయా తగ్గినయా పెరిగినా తగ్గినయా పెరిగినా తగ్గినయా పప్పు పెరిగింది బెల్లం పెరిగింది కరెంటు ఛార్జీ పెరిగింది అన్ని పెరిగా లేదా దాని గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీ దాని గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీ నాలుగు స్కీమ్స్ తీసుకురావడం జరిగింది మీకు ఇబ్బంది జరుగుతూ ఉంది ఇంట్లో డబ్బులు ఆడక అని నాలుగు స్కీమ్స్ తీసుకొచ్చారు ఒకటి ఉచిత బస్ సర్వీస్ ఉచిత బస్ సర్వీసు రెండవది పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా పదిహేను రూపాయలు ఇచ్చే కార్యక్రమం మూడవది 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 స్కూల్కి ఎంతమంది పిల్లలు పంపించినా వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం నాలుగవది ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ప్రతి సంవత్సరం కూడా ఇది ముఖ్యంగా మహిళలకి వీరందరూ కూడా పొద్దున్నే వెళ్తారు సాయంత్రం వస్తారు మగవారు మళ్ళీ సాయంత్రం ఫ్రెండ్స్ వెళ్తారు వీరు పెద్ద ఇండ్లు గురించి పట్టించుకోరు మీరే బడ్జెట్ వేసి ఏది ఎక్కువైంది ఎక్కువ ఏ అని చెప్పి చూసి కట్ చేసి అన్ని కూడా నడపాలి అవునా కదా మీకు సౌలభ్యంగా ఉండాలని చెప్పి ఈ నాలుగు స్కీమ్స్ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి ఇది కూడా ఏదైతే ఈ నాలుగు స్కీమ్స్ ఉన్నాయో ఈ నాలుగు పథకాలు ఉన్నాయో ఇది కూడా ఏమైనా ఒక కులానికి ఇస్తావా ఒక మతానికి ఇస్తావా లేదు కాబట్టి ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి అమ్మా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మనకి మహిళలకి ఈ విధంగా ఉపయోగం జరుగుతుందని చెప్పండి చెప్తారా వినపట్ల చెప్తారా అలాగే ఇక్కడ యువత కూడా వచ్చారు వచ్చారా ఇంజనీరింగ్ పూర్తి ఏమైనా ఉన్నారా ఉద్యోగాలు వచ్చినాయా ఉద్యోగాలు ఏ ఊరు వెళ్ళినా ఇదే ఏ ఊరు వెళ్ళినా అయ్యా ఉద్యోగాలు వచ్చినాయా ఇంజనీరింగ్ పూర్తయింది డిగ్రీ పూర్తయింది ఉద్యోగాలు వచ్చినాయంటే రాలేదు అడుగుతా సరే ఉద్యోగాలు ఉద్యోగాలు రాష్ట్రానికి రావాలంటే ఏం కావాలి పరిశ్రమలు రావాలి పరిశ్రమలు రావాలా పరిశ్రమలు రావాలంటే పరిశ్రమలు రావాలంటే మనకు ఒక రాజధాని కావాలి పరిశ్రమలు కావాలంటే ఒక రాజధాను కొద్దిగా అభివృద్ధి కనిపిస్తే పరిశ్రమలు కూడా ఇక్కడికి వస్తాయి కానీ ఇక్కడికి ఈరోజు ఈరోజు మేము వచ్చినట్లే ఇక్కడికి మేము వచ్చినట్లే చాలా మంది రాజకీయ నాయకులు వస్తారు చాలామంది ఎంపీ క్యాండిడేట్స్ వస్తారు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వస్తారు వారందరికీ కూడా ఒకటే అడగండి అయ్యా అయ్యా మీ స్టాండ్ ఏంటి రాజధాని పైన అమరావతి పైన అని అడగండి ఎందుకంటే అమరావతి వస్తేనే పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తే మన కుటుంబాలన్నీ బాగుపడతాయి బాగుపడతాయా లేదా ఇదన్న ఉద్యోగాలు ఒక కులానికి వస్తాయా ఒక మతానికి వస్తాయా కాబట్టి ఈ విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఇల్లు తిరిగి తలుపు తట్టి చెప్పండి ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తేనే మన యువత కష్టపడి చదువుకుంటా ఉన్నారు తల్లిదండ్రులు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉన్నారు వారందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారులు రావాలని చెప్పండి చెప్తారా వినపట్ల చెప్తారా అలాగే ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు ఈ గ్రామంలో బీసీలకు సంబంధించి వారి కాలనీలో ఏదైతే ఉందో సైడ్ రైన్స్ కానీ ఇవన్నీ కూడా అడుగుతా ఉన్నారు అలాగే ఇళ్ల స్థలాలు కూడా అడుగుతా ఉన్నారు తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అలాగే సైడ్ రైన్స్ ఇచ్చే బాధ్యత బ్రహ్మారెడ్డి గారు తప్పకుండా ఇప్పటికే మేనిఫెస్టోలో పెట్టారు తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ అలాగే బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీ తీసుకొస్తా ఉందని చెప్పి తెలియజేస్తుంటాను బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ ద్వారా చాలామంది అడుగుతూ ఉన్నారు సార్ బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్క లోన్ కూడా రాలేదని మేము అందరికీ మాటిస్తూ ఉన్నాం బీసీ కార్పొరేషన్ చైర్మన్లు చేసి వాళ్ళకి ఏదో మూలం ముర్చోపెట్టడం కాదు బీసీ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే చంద్రబాబు నాయుడు చెప్పారు బీసీ కార్పొరేషన్ చైర్మన్ చైర్మన్లకి అధికారం ఇస్తాం నిధులు ఇస్తాం మరి ముఖ్యంగా గౌరవం ఇస్తాం గౌరవం ఇచ్చి బీసీ సోదర సోదరి మనకి కార్పొరేషన్ ద్వారా తప్పకుండా లోన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మేము అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే దళిత సోదరులు ఉన్నారు దళిత సోదరులు ఉన్నారు వారు కమ్యూనిటీ హాల్ అడుగుతా ఉన్నారు తప్పకుండా కమ్యూనిటీ హాల్కి సంబంధించి చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ దళిత సోదరులు చెప్తా ఉన్నాం దళిత సోదరులు చెప్తా ఉన్నాం ఏదైతే ఏదైతే ఎస్సీసప్లాన్ కింద నిధులు రావాలో తప్పకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా దళిత సోదరుల మీదే ఖర్చు పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఎందుకంటే వారు దళిత సోదరులు చెప్తా ఉన్నారు ఎంపీ గారు మా మీద ముప్పై ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు చేయాలి ఖర్చు చేయట్లేదు ఓసీలకు కూడా అమ్మఒడి ఇస్తా ఉన్నారు మాకు అమ్మఒడి ఇస్తూ ఉన్నారు ఒక పిల్లడికి ఇస్తూ ఉన్నారు అలాగే చేయుతూ వారికి ఇస్తా ఉన్నారు మాకు ఇస్తూ ఉన్నారు మాకు సపరేట్గా మామూలుగా రాజ్యాంగంలో ఉంది ఎస్సీ దళితులకు చేయాలని చెప్పి అది చేయమని అడుగుతా ఉన్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ రాజ్యాంగబద్ధంగా ఎస్సీ సప్లాను దళితుల మీదే ఖర్చు పెడుతుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ చివరిగా చివరిగా ఈరోజు ముట్కూరు గ్రామంలో ఇప్పటికే చెప్పాను కమ్యూనిటీ హాల్ అని చెప్పాను నేను ఇప్పటికే కమ్యూనిటీ హాల్ గురించి ఇప్పుడే చెప్పాను కమ్యూనిటీ హాల్ గురించి ఇప్పటికే చెప్పాను చివరిగా రోజు మంచి ఘనస్వాగతం పలికారు పలికిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రమ్మారెడ్డి గారు మనసులో మంచి హుషారు తెప్పించారు మంచి హుషారు తెప్పించారు ఈ ఎలక్షన్ ఎలా ఉందో ఒక శాంపుల్ మాత్రం ఈరోజు ముట్టుకూరులో చూపించారు తప్పకుండా మీరందరూ కూడా పెద్ద ఎత్తున మే పదమూడో తారీఖున బ్రహ్మారెడ్డి గారిని పెద్ద ఎత్తున ఆస్వాదించాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ ఎస్సీ కాలనీలో ముఖ్యంగా ఏదైతే సాగు నిర్మించి అడుగుతూ ఉన్నారు తాగునీరు గురించి అడుగుతా ఉన్నారు ఇప్పటికే మీ అందరికీ తెలుసు జల జీవన్ మిషన్ అని చెప్పి కేంద్రం నుంచి మనము ఐదు వందల కోట్లు తెచ్చాము ఇక ఈ నియోజకవర్గానికి కూడా దాదాపు యాభై యాభై కోట్లు పైన తీసుకొచ్చాం అయితే ఎవరు కూడా ముందుకు వచ్చి టెండర్ వేసే ధైర్యం చేయట్లేదు నేను అడిగితే పని చేయమని సార్ పని చేస్తాం బిల్ అడిగారు అడిగడిగే పరిస్థితి కాంట్రాక్టర్ పరిస్థితి తప్పకుండా వాటి వినియోగం చేస్తాం ఎస్సీ కాలనీల్లో తాగునీరు ఇప్పిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ నేను కూడా ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాను మీరందరూ కూడా మీరందరూ కూడా నన్ను ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను నేనేదో నేనేదో ఇక్కడ నర్సలపేటలో పోటీ చేస్తుంది ఎవరో బలవంతంగా పంపిస్తే పోటీ చేయట్లే నేను ఇక్కడే పోటీ చేద్దామని నిర్ణయించి పోటీ చేస్తా ఉన్నా నేను ఇక్కడ ఇక్కడ పల్నాడు ప్రజల మీద నమ్మకంతో పోటీ చేస్తా ఉన్నా పల్నాడు ప్రజలు సమస్యల గురించి తెలుసు కాబట్టి ఇక్కడ పోటీ చేస్తా ఉన్నా కాబట్టి నేను మిమ్మల్ని అంతా అడిగేది ఒకటే ఎలాగైతే బ్రహ్మారెడ్డి గారిని పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తారో అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వదించి సైకిల్ గుర్తుకే మీ ఓటు వేసి పెద్ద ఎత్తున ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను